అండ్ ఇక్కడ లే ఇక్కడ లేకపోయినా ఎప్పుడు నాతో ఉండే మనిషి బన్నీ గారు. ఆయన వచ్చి న- ఈ సినిమాని చాలా స- చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఓ థియేటర్కి ఒక జనరల్గా వెళ్ళి ఇద్దరం కూడా సినిమా చూడటం జరిగింది. Thank you so much for Bunny గారు for giving his time and tweeting about our film. నాకు తెలుసు మీరు ఎంత బిజీ ఉన్నారో, బట్ అంత బిజీలో కూడా వచ్చి ఈ సినిమా పబ్లిక్ థియేటర్లో చూశారు. Thank you so much. And మొత్తం టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే పేరు పేరున చెప్పే టైం లేదు. ఈ especially E T V and Aditya Hasan and entire team. Mouli, నేను చాలా మాట్లాడాలనుకున్నాను, బట్ ఈరోజు టైం లేదు. అండ్ ఈరోజు స్పెషల్గా చెప్పాల్సింది మా విజయ్ విజయ్ భాయ్ విజయ్ భాయ్ డెఫినెట్గా గీతా ఆర్ట్స్లో మళ్ళీ గీతా గోవిందం మించే సినిమా అయితే తీద్దాం, తొందరలోనే తీద్దాం. అది కూడానే అది ఎంత హిట్ కొట్టాలంటే మళ్ళీ నీ కెరియర్లో దాన్ని ముట్టుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టాలి, అంత పెద్ద హిట్ కొడదాం. ఎందుకంటే అరవింద్ గారికి నాకు చాలా ఇష్టమైన మనిషివి నువ్వు. అరవింద్ గారు రోజు అడుగుతున్నారు, ఏం ఆలోచిస్తున్నావు ఏం ఆలోచిస్తున్నావు, మన విజయ్ మనం చెయ్యాలి కదా, ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి అంటున్నారు. బట్ ఈ పట్టు కొట్టేది మాత్రం చాలా గట్టి కొడదాం. అరవింద్ గారు నేను చాలా కసిగా ఉన్నావు నీ విషయంలోని, చాలా గట్టి కొడదాం ఈ పట్టు అయితే మాత్రం. We are committing hundred percent నీ లైఫ్, నీ కెరియర్లోనే బెస్ట్ ఫిల్మ్ అయితే మాత్రం గీతా ఆర్ట్స్ నుంచి నెక్స్ట్ వస్తుంది, అదైతే మాత్రం పక్కా.